Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు కొత్తిమీరతో నిల్వ ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి మనకు ఒక 3-4 నెలల పాటు నిల్వ ఉంటుంది. అలాగే ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కొత్తిమీర నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా కొత్తిమీరని తీసుకోవాలి. నేను 3 కట్టల వరకు పెద్ద కొత్తిమీర కట్టలను తీసుకున్నాను. ఈ కొత్తిమీర నాటు కొత్తిమీర కాదు, మీకు నాటు కొత్తిమీర అవైలబుల్గా ఉంటే దానితోనైనా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవర్ అన్నది. ఇప్పుడు ముందుగా వేళ్ళ దగ్గరికి కొత్తిమీరను శుభ్రంగా కట్ చేసేసుకోవాలి. మనము కొత్తిమీర ఆవకాయకి కాడలతోనే ఈ ఆవకాయ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా తాడుని తీసేసుకుని కొత్తిమీరను మధ్య మధ్యలో గడ్డి అది ఏమైనా ఉందో లేదో శుభ్రంగా బాగు చేసుకోవాలి. ఇలా చూసారు కదండి, ఇలా అంతా కూడా శుభ్రం చేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. అదే ఒక్కొక్కటి చేసుకోవాలన్న ప్రాసెస్ లేట్గా అవుతుంది. ఇలా చేసుకుంటే కనుక ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా బాగా లావుగా ఉన్న కాడలను అది ఆకులను ఓన్లీ తీసుకుని ఆ కాడలను పాడేయాలి. ఇలా మనం ఈ ఆవకాయకి ఇలా కాడలతోనే చేసేసుకోవచ్చు. చూసారు కదండి, అంతా కూడా ఇలా చేసేసుకున్న తర్వాత దీనిని శుభ్రంగా 1కి 2 సార్లు ఎక్కువ వాటర్ పోసి శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగేసిన తర్వాత దీనిని ఒక క్లాత్ పై వేసి ఆరబెట్టుకోవాలి. కొత్తిమీరను మనం ఎండలో ఆరబెట్టకూడదు, ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ పైన కొత్తిమీరని అంతా కూడా పలుచగా ఇలా పరిచేసుకుంటే మనకు శుభ్రంగా ఒక గంటలో ఆరిపోతుంది. ఇలా అంతా కూడా ఈక్వల్గా పరుచుకున్న తర్వాత ఒక గంట తర్వాత ఆరిన తర్వాత మనం దీనిని ఇలా చిన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. చాకుతో కానీ కత్తిపీటతో కానీ ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరను కొలుచుకుందాం. దాన్ని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి ఏదైనా ఒక గిన్నెను కొలతగా పెట్టుకుని ఆ గిన్నెతో ఈ కొత్తిమీర ఎంత వచ్చిందో కొలుచుకుని తీసుకుందాము. నేను తీసుకున్న ఈ కొత్తిమీర క్వాంటిటీకి నాకు 3 గిన్నెలన్నర వరకు కొత్తిమీర వచ్చింది. మరి నొక్కి పెట్టి గిన్నెలో కొలుచుకోకూడదు, ఇలా పొడి పొడిగా వేస్తేనే సరిపోతుంది. చూసారు కదండి, 3 గిన్నెలు అయ్యి ఇంకొక అరగిన్నెకి కొత్తిమీర మిగిలింది. ఇప్పుడు దీన్ని బట్టి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకుందాము. ఇప్పుడు ఈ కొత్తిమీరని పక్కన పెట్టేసుకుని ఒక 75 గ్రామ్స్ వరకు చింతపండును తీసుకోవాలి. ఇలా ఫ్రెష్ చింతపండుని తీసుకుని వేడివేడి నీళ్లు పోసుకుని చింతపండును నానబెట్టుకుని ఉంచుకోవాలి. గింజలు ఈనులు అవి ఏమీ లేకుండా చూసుకుని ఇలా వేడి నీళ్ళు పోసుకుని మనం ఈ చింతపండును ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి.
చూసారు కదండి, ఇలా చింతపండుని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవడంలో మనకు గుజ్జు త్వరగా వస్తుంది, చిక్కగా వస్తుంది. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వేడి నీళ్ళు వేడి చల్లారిన తర్వాత మనం చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ చింతపండు గుజ్జును తీసుకోవాలి. చింతపండు గుజ్జు మనకు చిక్కగానే ఉండాలి, అప్పుడే పచ్చడికి బాగుంటుంది. ఇప్పుడు పైన ఉన్న మనకు ఎంత పిప్పి అయితే వస్తుందో అంతా ఇలా తీసేసుకోవాలి. అక్కడక్కడ పిప్పి ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి నలిగిపోతుంది. ఈ ప్రాసెస్లో ఈ ఎగస్ట్రా ఉన్న ఈ పిప్పిని అంతా కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత మనకు చింతపండు గుజ్జు ఇలా వస్తుంది. చూసారు కదండి, అలా వచ్చిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని 2.5 టీ స్పూన్స్ వరకు మనం మెంతుల్ని వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా దోరగా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు బాగా ఫ్రై అవుతేనే కమ్మటి వాసన వస్తుంది, లేదంటే మెంతులు చేదొచ్చేస్తాయి. చూసారు కదండి, అన్నీ కూడా ఈక్వల్గా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని తర్వాత అదే కడాయిలోకి మనము ఏ కప్పుతో అయితే కొత్తిమీరని కొలుచుకున్నామో అదే గిన్నెతోటి పావు గిన్నె వరకు ఆయిల్ని తీసుకోవాలి. అందులోనే ఒక 5 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని మూకిట్లో వేసుకుని తర్వాత కట్ చేసి ఆరబెట్టుకున్న ఈ కొత్తిమీరను వేసేసుకోవాలి. మనం తీసుకునే ఆయిల్ పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ అయితే కనుక బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా సగం వరకు కొత్తిమీరను వేసుకుని ఇది ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర క్వాంటిటీ అన్నది తగ్గుద్ది. ఇలా ఫ్రై అయిన కొత్తిమీరలోకి మిగతా కొత్తిమీరను కూడా వేసేసుకుని అంతా కూడా ఒకసారి ఫ్రై చేసేసుకోవచ్చు. అదే మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర తీసుకుంటే కనుక 2 బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నాకు వన్ టైంలోనే ఈ కొత్తిమీర అంతా కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదండి, ఇలా కలుపుకుంటే ఈ కొత్తిమీరను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర బాగా ఫ్రై అవుతేనే ఈ ఆవకాయకి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, అంతా కూడా వేగిన తర్వాత ఎంత అయిపోయిందో కొత్తిమీర అన్నది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని కొత్తిమీరను పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చేంతకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దీన్ని స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. చూసారు కదండి, మరి అక్కడక్కడ నలకలుగా ఉన్న ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న ఈ చింతపండు గుజ్జులోకి మనం తీసుకున్న కొత్తిమీరకి ఒక పావు కప్పు వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. పావు కప్పు సాల్ట్ వేసుకుంటే గ్రామ్స్ లెక్క వచ్చి 60 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ సాల్ట్ని చింతపండు గుజ్జుని బాగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకుంటే మనకు సరిపోతుంది. అప్పుడు మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఇలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకు దించేసుకోవాలి.
ఇప్పుడు ఇది చల్లారిలోపు మనం తాలింపును కూడా పెట్టేసుకుందాం. పచ్చడి కోసం తాలింపు కోసం మనం స్టవ్ పై కడాయి పెట్టుకుని మిగిలిన నూనెను వేసేసుకోవాలి. మనం తీసుకున్న పావు కప్పు ఆయిల్కి మిగిలిన ఉన్న నూనెను వేసేసుకుని 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక 10-15 దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక 4-5 ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేసుకుని తాలింపుని అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకుని స్టవ్ ఆపేసుకుని దీనిని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఈ నూనె తాలింపు అంతా కూడా చల్లారిన తర్వాత మనం ఆవకాయలోకి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకుంచుకున్న మెంతులు ఆవాలు మిశ్రమంని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకేమీ లేకుండా వెరీ ఫైన్ పౌడర్లా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని మెంతి పొడి ఆవపిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం ఏ బౌల్లోకి అయితే ఆవకాయ కలుపుకుంటున్నామో ఆ బౌల్లోకి ఆవపిండి మెంతిపిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కొత్తిమీరను అలాగే చింతపండు పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతపండు కొత్తిమీర కలిపి వేసుకోవడం వల్ల కొత్తిమీర మనకు బాగా నలుగుతుంది. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మిగతా బ్యాచ్ కింద కూడా మిగిలిన కొత్తిమీర చింతపండుని కూడా వేసేసుకుని దానిని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ కొత్తిమీరకి ఒక 1 కప్పు వరకు కారాన్ని తీసుకుని వేసుకోవాలి. ఇలా మనం కరెక్ట్ క్వాంటిటీలో చేసుకుంటే కనుక పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకుని చల్లారబెట్టుకున్న ఈ తాలింపుని వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. ఇప్పుడు ఈ తాలింపు నూనెతో సహా ఇందులోకి వేసేసుకుని శుభ్రంగా ఈ మూకుడంతా కూడా ఈ తాలింపు అంతా కూడా తీసేసుకుని చేతితో ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చేతితో కలుపుకుంటే కనుక అంతా కూడా ఈక్వల్గా మిక్స్ అవుతుంది, బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ పచ్చడి పట్టుకున్నప్పుడు మనకు చేతికి అలాగే గిన్నెలకి కూడా ఏమీ తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే ఆవకాయ మనకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిని ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి తీసేసుకుని ఒక 3 రోజులు ఊరనివ్వాలి. మనం పచ్చడికి పులుపు అది వేసుకున్నాం కాబట్టి స్టీల్ గిన్నెలో ఉంచకూడదు. ఇలా ప్లాస్టిక్ గిన్నె అయినా లేదంటే గాజు జారైనా తీసుకుని ఈ పచ్చడిని ఒక 3 రోజులు అలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, నూనె మనం ఎంత పోసినా కూడా నూనె కింద అనిపించదు. ఎందుకంటే కొత్తిమీరను ఫ్రై చేసుకుని తీసుకున్నాం, అది ఆకు కాబట్టి నూనెను ఎక్కువగా పీల్చుకుంటుంది.
కానీ ఈ కొలతగా వేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనిని ఒక 3 రోజులు రెస్ట్ ఇచ్చేయాలి. అలా 3 రోజులు పక్కన పెట్టుకుని తర్వాత మనం సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. 3 డేస్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. చూసారు కదండి, అక్కడక్కడ నూనె పైకి తేలుతూ బాగా సెట్ అయింది ఆవకాయ. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని సాల్ట్ కారం అన్నీ కూడా సరిపోయినాయో లేదో చూసుకోవాలి. మరలా మిక్స్ చేసుకుంటే నూనె కింద అనిపించడం లేదు. చూసారు కదండి, గోంగూరకు ఒకటి అలాగే ఈ కొత్తిమీరకు ఒకటి నూనె కింద అనిపించదు పచ్చడి, కానీ సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుని సాల్ట్ అవన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని ఇలా ఎయిర్ టైట్ బాక్స్లోకి పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఒక 4-5 నెలల పాటు నిల్వ ఉంటుంది. అదే బయట ఉంచుకుంటే కనుక ఒక 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కలుపుకునే ఆవకాయ గిన్నెలోకి కొద్దిగా వేడివేడి అన్నం కలుపుకుని ఈ ఆవకాయ మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన కొలతలతో అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక రెసిపీ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.